Hello everyone, welcome to our channel Flavors of Rayalaseema. కోడిగుడ్డు వేపుడిని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా బీరకాయతో కలిపి ట్రై చేసి చూడండి. రైస్, రోటీ, చపాతీల్లో కలిపి తింటున్నప్పుడు అక్కడక్కడ బీరకాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా వాష్ చేసి ఉంచుకున్న ఒక లేత బీరకాయను పీల్ తీసి ఎడ్జెస్ కట్ చేసుకుని మళ్ళీ ఒకసారి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న బీరకాయ ఒక పావు కిలో వరకు ఉంటుంది. మనకు బీరకాయ ముక్కలు ఈ సైజు ఉంటే సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే కరివేపాకు అవైలబుల్గా లేదు, మీరైతే తప్పకుండా వేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రం సరిపడా ఉప్పును, కొద్దిగా పసుపు వేసి ఉల్లిపాయలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బీరకాయను మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కూర మాడిపోతుంది లేదా అడుగు పట్టేస్తుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని పోసుకుని మూత పెట్టుకుని బీరకాయ ముక్కలు ఉడికే వరకు మగ్గించాలి. నేను వాటర్ కొద్దిగానే యాడ్ చేసినప్పటికీ బీరకాయలు ఉడికిపోయాక కూడా కొంచెం వాటర్ ఉండిపోయింది. కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మంటను హై ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కంటిన్యూస్గా ఫ్రై చేస్తూ ఉంటే వాటర్ ఇంకిపోతుంది. ఇలా గ్రేవీ మొత్తం డ్రై అయ్యాక మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మరో రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి గ్రేవీని బాగా మిక్స్ చేసుకుని బీరకాయ ముక్కలు ఉడికాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని సైడ్ స్ప్రెడ్ చేస్తూ మధ్యలో కొంచెం స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. ఇందులో మూడు లేదా నాలుగు ఎగ్స్ని బ్రేక్ చేసి ఒకసారి మెల్లగా ఎగ్స్ని మాత్రమే మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎగ్స్ కొద్దిగా ఫ్రై అవ్వడం స్టార్ట్ అయ్యాక గ్రేవీతో కలిపి మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఫ్రై చేయాలి. యూకేలో ఈ బ్రౌన్ ఎగ్స్ని చూసి చూసి ఎగ్స్ అన్న వైట్ కలర్లో ఉంటాయని కూడా మర్చిపోయానండి. ఇవేం country side or organic eggs కాదు, ఇవి కూడా రెగ్యులర్ ఎగ్సే, కానీ ఇలా ఉంటాయి. ఇలా ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయాయంటే మన బీరకాయ కోడిగుడ్డు వేపుడు రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని మరోసారి చల్లుకుని ఇక సర్వ్ చేసుకోవడమే. చూశారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇంతేనండి, పట్టుమని పదిహేను నిమిషాలు కూడా పట్టదు, కానీ టేస్ట్కి టేస్ట్ అండ్ హెల్త్కి హెల్త్. దీన్ని రైస్, చపాతీ, రోటీల్లో కలిపి ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ అథెంటిక్ రెసిపీస్ కోసం please do like, share and subscribe to our channel. Thanks for watching.